అందరికీ నమస్కారం. ఓం గం గణపతి నమ, ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమ. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. సో ఈరోజు మనము numerology గురించి మాట్లాడుకుంటాం. నేను doctor Priyadarshini, numerologist, astrologer, palmist and healer also. Seven chakra healers అని ఉంటుంది కదా, సో దాంట్లో చక్రా హీలింగ్ చేస్తాను నేను. సో ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే numerology గురించి మాట్లాడుకుందాం. Numerology అంటే సంఖ్యాశాస్త్రం. ఈ ఇవాళ రేపు బాగా సంఖ్యాశాస్త్రం గురించి అందరికీ తెలిసిందే, సగటు లేమ్యాన్ కూడా అర్థమవుతుంది సంఖ్యాశాస్త్రం అంటే ఏంటి. సంఖ్యాశాస్త్రం అంటే కేవలం నేమ్ కరెక్షన్లోనే ఉపయోగపడుతుంది, ఇంకా వేటిలోనూ ఉపయోగపడదు అనే కొద్దిగా అభిప్రాయం ఉంది. అది కాకుండా మనకి సంఖ్యాశాస్త్రం మూలంగా, మన డేట్ ఆఫ్ బర్త్ మూలంగా ఏ విధంగా మనము సంఖ్యలను బట్టి మనము సంఖ్యలు మనకి లక్కీ కాకపోయినా కొందరికి ఏంటంటే లక్కీ లక్కీ నెంబర్స్లో లక్కీ డేట్లో పట్ పుడతారు కాబట్టి వాళ్ళకి అంతా లక్కీగానే ఉంటుంది, లైఫ్ అంతా అదృష్టంగానే ఉంటుంది, వాళ్ళ లైఫ్ చాలా ఫార్చునేట్గా ఉంటుంది అని అందరూ అనుకుంటారు. కాకపోతే అదృష్ట సంఖ్య కాకుండా దురదృష్ట సంఖ్యలో పుట్టినా కానీ డేట్ డెస్టినీ అని రెండు ఉంటాయి, అవేంటో నేను చెప్తాను. సో ఆ డేట్ డెస్టినీ మ్యాచ్ కాకపోయినా కానీ వాళ్ళు తమ అదృష్టాన్ని ఎలా పండించుకోవాలి జీవితం, అది మనం ఇప్పుడు చూద్దాం. అంటే పోను పోను వీడియోస్లో కూడా నేను చెప్తూ ఉంటాను, ఏమేమి చేసుకుంటే బాగుంటుంది, ఏమేమి చేసుకోకపోతే బాగుంటుంది, ఇవన్నీ కూడా మనం చెప్ చెప్పుకుందాం. అయితే ఇక్కడ మొట్టమొదట మనం చూసుకోవాల్సింది ఏంటంటే డేట్, ఏ డేట్లో పుట్టారు, ఆ డేట్ మొత్తం ఎగ్జాంపుల్ ఏదైనా ఒక డేట్ తీసుకోండి, ముప్పై తారీఖు ముప్పై ఆరు పంతొమ్మిది వందల ఎనభై అనుకోండి. ఓకే, ఇది మొత్తం కూడితే మనకు ఒక సంఖ్య వస్తుంది. మూడు మూడు ముప్పై అంటే మూడు ప్లస్ సున్నా మూడు అయిపోతుంది. మొత్తం కనుక కూడితే ఒక సంఖ్య వస్తుంది. అది మనం ఏంటంటే డేటు డెస్టినీ అని ఒక రకంగా అంటారు, డ్రైవర్ కండక్టర్ అని ఇంకో రకంగా అంటారు, ఇంకొక రకంగా ఏంటంటే డేటు ఫేట్ నెంబర్ అంటే అదృష్ట సంఖ్య అని కూడా అంటారు. సో విభిన్న ఏదున్నా కానీ మనకి ఇక్కడ మనకి డేటు డెస్టినీ చాలా ఇంపార్టెంట్, అది మనం ఫస్ట్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే ఆ డేట్కి తగ్గట్టుగా destiny number సరిగ్గా లేదు అని అనుకుంటే వాళ్ళ లైఫ్ అంతా స్ట్రగుల్గానే ఉంటుంది. ఆ అంటే డేట్ డెస్టినీ అని అంటే ఎలా అంటే ఆ డేట్కి ఆ పుట్టిన రోజు పుట్టిన తేదీకి ఆ సంఖ్య మనం కూడితే మొత్తం మూల సంఖ్య అని వస్తుంది కదా, ఆ సంఖ్యకి ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఉండాలి. ఫ్రెండ్షిప్ లేకుండా ఎనిమిటీ అని అంటే వైరం ఉంది, వాళ్ళిద్దరికి సఖ్యత లేదు అని అంటే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ మొత్తం స్ట్రగులే అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ పరిహారాలు కూడా ఉంటాయి. సో ఆ పరిహారాలు పాటించుకుంటూ మన జీవితం మొత్తం చాలా సునాయాసంగా అదృష్ట సంఖ్యలో పుట్టిన వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళ లైఫ్ ఈ అదే విధంగా ఈ మన లైఫ్ కూడా కొనసాగించుకోవచ్చు. దానికి మూలంగా ఎన్నో ఉంటాయి. దాంట్లో ఏంటంటే లక్కీ డేటా ఏమంటారు, వెహికల్ నెంబర్ పెట్టేసుకోవచ్చు, లక్కీ మొబైల్ నెంబర్ పెట్టుకోవచ్చు, లేదా లక్కీ మనకి ఏదైనా మొబైల్ నం మొబైల్ ఉంటుంది దాని వెనకాల మన lucky number ఏదైతే lucky number అనుకుంటామో అది పెట్టుకోవచ్చు. అలాగే lucky number ఎన్లో కూడా ఏంజల్ నెంబర్ అని కూడా ఉంటుంది. ఆ ఏంజల్ నెంబర్ కూడా మన చెయ్యి మీద రాసుకుంటే కూడా, ఆ సంఖ్య మనం రాసుకుంటే కూడా మనకి అదృష్టం వస్తుంది. తొమ్మిదో సంఖ్య చూద్దాం ఇప్పుడు మనము. తొమ్మిదో సంఖ్య అంటేనే కుజుడి సంఖ్య. సో తొమ్మిది అని అంటే మనకి తొమ్మిది వస్తుంది, పద్దెనిమిది వస్తుంది, ఒకటి ప్లస్ ఎనిమిది. అలాగే ఇరవై ఏడవ సంఖ్య కూడా వస్తుంది, రెండు ప్లస్ ఏడు. ఇవన్నీ కలిపితే మనకి తొమ్మిదవ సంఖ్య వస్తుంది. సో తొమ్మిది అంటే కుజుడు సంఖ్య. సో కుజుడు అంటే ఏంటంటే ఒక సోల్జర్, ఒక కష్టపడి రక్షణ కల్పించే వ్యక్తి ఎలా ఉంటుందో ఆ క్యారెక్టరిస్టిక్ ఫీచర్స్ మనకి తొమ్మిదో సంఖ్యలో ఒక సైనికుడు ఎలా అయితే మనని బార్డర్లో రక్షించి మనల్ని కాపాడుతున్నాడో అలాంటి తత్వం, కారకత్వాలు కూడా వీరికి ఈ తొమ్మిదో సంఖ్యలో పుట్టిన వాళ్ళకి ఇన్బిల్ట్ వచ్చేస్తుంది అనమాట. అలానంటే ఏదన్నా చిన్న ఎక్కడన్నా పోట్లాట జరుగుతుంది అని అంటే గబాల్న వెళ్ళిపోతారు. ఈ తొమ్మిదో సంఖ్య ఎవరన్నా ఉంటారో గబాల్న వెళ్ళిపోయి అక్కడ ఏం జరుగుతుందో అది సాల్వ్ చేయడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తారు. వీళ్ళు ఫస్ట్ ముందు అడుగు వేసేస్తారు. ఇంకా వేరే ఏ ఏ సంఖ్యలో పుట్టిన వాళ్ళైనా అంత తొందరగా డెసిషన్ తీసుకోరు, కానీ వీళ్ళంతా తీసేసుకుంటారు. ప్లస్ ఎక్కడైనా కానీ అన్యాయం జరిగినా కానీ అక్కడ ముందర ఫస్ట్ మాట్లాడేది ఈ తొమ్మిదో సంఖ్యలో పుట్టిన వాళ్ళే ముందర. వాళ్ళు ఏంటంటే అంటాం కదా, అన్యాయాన్ని సహించే అంత వీళ్ళకి ఓర్పు కూడా ఉండదు. ఫైర్ బ్రాండ్ ఫైర్ బ్రాండ్ అంటాం కదా, తొందరగా వీళ్ళు రియాక్ట్ అయిపోవడము, తొందరగా వీళ్ళు వాళ్ళతో పోరాటానికి దిగిపోవడం, ఇలాంటివన్నీ క్యారెక్టరిస్టిక్స్ మనకి తొమ్మిదో సంఖ్యలో పుట్టిన వాళ్ళకి ఉంటుంది అనమాట. సో వీరికి ఏంటంటే వీరికి కూడా చాలా డెస్టినీ నెంబరు చాలా చక్కటి నెంబర్ రావాలి. ఒకవేళ వీరికి కనుక destiny number సరిగ్గా రాలేదు అని అంటే ఇంకేంటంటే ప్రతి చిన్నదానికి కాలు దూవడం, ప్రతి చిన్నదానికి పోరాటానికి దిగిపోవడం, ప్రతి చిన్నదానికి ఓవర్ రియాక్ట్ అయిపోవడం, ఇలాంటి అన్ని సంఘటనలు ఈ తొమ్మిది కనుక వీళ్ళకి destiny number సరిగ్గా లేకపోతే మటుకు చాలా ప్రమాదానికి ప్రమాదాలకి గురయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మనం రీసెంట్గా కొన్ని సంఘటనలు చూసాం కదా, చిన్న చిన్న వాటికి గోరుతో పోయేది గుడ్డల దాకా తెచ్చుకోవడం, తమ ప్రాణాల దాకా తెచ్చుకునే తత్వం కూడా ఈ తొమ్మిదో సంఖ్యకి కూడా ఉంటుంది. వాళ్ళకి కనుక ఈ డెస్టినీ నెంబరు మంచి నెంబర్ కనుక, ఫ్రెండ్లీ నెంబర్ కనుక వస్తే మటుకు ఖచ్చితంగా వీళ్ళ లైఫ్ ఏంటంటే బ్యాలెన్స్డ్గా చేసుకోవటము, బ్యాలెన్స్డ్గా వీళ్ళు ఎక్కడ తగ్గాలో తెలిసే వ్యక్తిగా ప్రవర్తించడం ఈ తొమ్మిదో సంఖ్య వాళ్ళు ఉంటారనమాట. సో వీరికి ఏంటంటే lucky number రెడ్ కలర్ ఉంటుంది. కాకపోతే ఈ రెడ్ అనేది నేను ఇక్కడ కొద్దిగా ఒక జాగ్రత్త చెప్పాలి వీళ్ళకి. ఏంటంటే చెప్పాను కదా, ఈ తొమ్మిదో సంఖ్య కనుక పాడైపోతే మటుకు ఈ రెడ్ కలర్ వాళ్ళకి బాగా దారుణాలు చేయడానికి కూడా దారితీస్తుంది. సో అందుకని ఇది రెడ్ కలర్ అందరూ తొమ్మిది నెంబర్ బాగున్న వాళ్ళకైతే సెట్ అవ్వదు. వాళ్ళు destiny number చూసుకోవాలి. destiny number అనుకూలంగా ఉంది అని అంటేనే రెడ్ కలర్ ధరించండి, లేదు అని అంటే మామూలుగా వైట్ కలర్ బెస్ట్ వీళ్ళకి. సో అలాగా ఏమంటారు, మీకు రెడ్ కలర్ వేసుకోవడం ఇష్టం లేకపోయినా ఒక రెడ్ కర్చీఫ్ లేదా ఒక రెడ్ లేడీస్ అయితే రెడ్ బ్యాండ్స్ లేదా రెడ్ క్లిప్స్, క్లచెస్ అలాంటివి పెట్టుకుని వెళ్ళినా కానీ మీరు అనుకున్న సంఘ ఏదైనా జాబ్ కన్నా, ఇంటర్వ్యూస్ కన్నా, ఎగ్జామ్స్ కన్నా వెళ్ళేటప్పుడు ఇవి ధరించినట్టయితే ఖచ్చితంగా మంచి సక్సెస్, లైఫ్ అంతా సక్సెస్ఫుల్గానే ఉంటుంది. ఒక చిన్న కలరే ఒక ఏంటంటే డెస్టినీ కూడా మార్చేసే అంత మనకి ఈ కలర్ థెరపీ అనేది ఉంటుందన్నమాట.